Hello friends, welcome to our channel. అసలు పెళ్లి కూతురే పెళ్లి చీరలను నాకు ఇవ్వటానికి వస్తే ఆ కిక్కే వేరు కదా. అవునండి, ఇదిగో ఈ చీర ఇప్పటికి కావాలి, ఆ చీర ఇంకో టైంకి కావాలి, ఇదిగో ఇంకొక చీర ఇంకొకలా అని చెప్పి నాకు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసి ఆ తర్వాత నాకు ఈ చీరలు అలా ఇచ్చేసిందా. నేనైతే ఇదిగో ఇలా వీడియో తీయడానికి రెడీ అయిపోయాను. ఏంటి అలా ఇలా అని అంటున్నాను అని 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 అనుకుంటున్నారు కదా. మరి ఈరోజు నా వర్క్, అమ్మ బాబోయ్ ఎన్ని చీరలు, మొత్తం ఇరవై చీరలను చేయటానికి రెడీ అయ్యాను. ఈ ఇరవై చీరలు చేయటానికి ప్రిపేర్ అవ్వాలి అంటే మరి అలా ఇలా ఇలా అలా అని అనాల్సి వస్తుంది కదా. అందుకే లోపల కంగారు, కన్ఫ్యూజు, భయము ఉంది. ఎందుకు భయము, ఎందుకు కంగారు అంటే ఈ ఇరవై చీరల్లో ఇటు చీరలు అటు, అటు చీరలు ఇటు కలిసినాయి అనుకో నా వీపు విమానం మోతా అని అంతకుముందు కూడా ఒకసారి చెప్పాను కదా, ఇప్పుడు కూడా అంతే. సరే సరే, ఇంతకీ నాకు ఇన్ని చీరల్ని ప్లీటింగ్ చెయ్యాలి కాబట్టి ఎన్ని పిన్నీసులు తీసుకున్నానో చూడండి ఒకసారి. ఒక ప్యాకెట్ ప్యాకెట్ తీసేసుకున్నాను, మొత్తం పన్నెండు ప్యాకెట్స్ ఉన్నాయి. ఇంకోవైపు ఇదిగో ఇలా రెండు పెద్ద మాలలు చేశాను, రెండు చిన్న వేణీలు చేశాను, ఒక నెట్ జడ చేశాను, అలానే గులాబీల వేణి చేశాను. ఈ గులాబీల వేణీలు నేను ఎలా చేశాను అన్న వీడియో ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసేసానండి. మరి పూలన్నీ రెడీగా ఉన్నాయి కదా. ఈ చీరలు ఆ పాప నాకు ఇచ్చే ముందు కానీ ఈ పూలని అలా కంప్లీట్ చేసి ఇదిగో ఇలా వీడియోలు తీస్తూ ఉండగా ఆ అమ్మాయి రావటం, నేను ఆ చీరల్ని ఏ ఏ చీర ఎప్పుడు ఏంటి అనేది కనుక్కోవటం అన్నీ చేసేసాను. ఆ తర్వాత ఇలా వీడియో తీస్తూ ఉండగా ఆ పాప ఇచ్చిందని చెప్పానుగా. ఇంతకీ ఈ నెట్ జడ ఎలా ఉంది ఆల్రెడీ మీరు చూసినట్టే అనిపిస్తుంది కదా. ఒక చిన్న షార్ట్ అప్లోడ్ చేశానండి, కాకపోతే కొంచెం లేట్గా ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. మరి పెళ్ళిళ్ళ సీజన్ అవ్వటం వల్ల ప్రతిరోజు పెళ్ళిళ్ళ సీజన్ పెళ్ళిళ్ళకి అటెండ్ అవ్వటం, బ్రైడల్స్ చేయటం, పెళ్లి కూతురేనా పెళ్లి కూతురు అమ్మ, పిన్ని, చెల్లి, అక్క, ఫ్రెండ్స్ ఇలా బోల్డ్ మంది రెడీ అయిన వాళ్ళు ఉన్నారు. అందుకని వీడియోస్ ఈరోజు రేపు రేపు ఎల్లుండి అంటూ పోస్ట్ పోన్ చేసుకుంటూ చేసుకుంటూ ఇదిగో ఈ రోజు కుదిరిందండి. ఎన్ని చీరలు? మొత్తం మూడు చీరలు. ఇరవై చీరలని మూడు చీరలు చూపిస్తున్నారు అని అని అనుకుంటున్నారు కదా. మరి పెళ్లి కూతురికి సంబంధించిన చీరలు, వేణీలు, ఫొటోస్, అందుకని ఇంతవరకు తీశాను. ఆ చిన్న వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఉన్నాయండి, రెండు మూడు రోజులు ఆగిన తర్వాత ఆ వీడియోస్ మీతో షేర్ చేసుకున్నాను. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు అంటూ ఇరవై చీరలు ప్లీటింగ్ అంటే మాటలా. కాకపోతే మిమ్మల్ని బోరు కొట్టించకుండా ఒక చిన్న వీడియోనే తీశానండి. ఇప్పుడైతే ఈ పూలని ప్యాకింగ్ చేసి చక్కగా వాళ్ళకి ఇచ్చేసేయటానికి రెడీ అవుతున్నానా. ఎన్ని వేణీలు, వైట్ వేణి, గోల్డ్ వేణి, అలానే గులాబీల వేణి చక్కగా నీట్గా అందంగా ప్యాక్ చేసి ప్యాక్ చేయటానికి రెడీ అవుతూ ఈ నెట్ జడ ఒక చిన్న గులాబీ బిళ్ళ చూడండి ఎంత అందంగా ఉందో. ఈ బిళ్ళను కూడా అలా పెట్టేసి ఆ తర్వాత ఇదిగో ఇలా ప్యాకింగ్ చేస్తున్నాను. అబ్బబ్బబ్బా, చూడటానికే చూడముచ్చటగా కన్నుల పండగగా ఉన్నాయి కదా ఈ పూలని. మరి ఇప్పుడు ఈ చీరల్ని ప్లీటింగ్ చేయటానికి రెడీ అవుతున్నాను. ఆ పూలను అలా చక్కగా ప్యాక్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఈ లోపుగా స్టార్టింగ్ స్టార్టింగే ఆ పాప ఇదిగో ఈ చీర ఇప్పటికి, ఆ చీర ఇంకోసారి అని చెప్పి నాకు ముందుగానే ఇస్తున్నప్పుడు చెప్పింది కదా. మరి ముందేంటి, ముందు అవసరమైన చీర ప్లీటింగ్ చేస్తున్నాను. ఎందుకంటే ఎప్పుడు ఏ క్షణం వచ్చి ఈ చీర కావాలని అడుగుతుందో తెలియదు కాబట్టి ముందుగా ఈ చీరని ప్లీటింగ్ చేసి ఆ తర్వాత బాక్స్ ఫోల్డింగ్ చేయటానికి రెడీ అవుతున్నాను. ఎన్ని ప్లీట్స్ పెట్టాను, మొత్తం పది పదకొండు పెట్టినట్టున్నానండి. ఎందుకంటే ఆ హడావిడిలో నేనైతే కౌంట్ చేయలేదండి. నాకు చిన్న చిన్న ప్లీట్స్ వచ్చినాయా లేవా అని గమనించుకుంటూ చకచకా పిన్నిసులు పెట్టేసి ఇదిగో ఇలా బాల్ ఐరన్ చేసి ఆ తర్వాత బాక్స్ ఫోల్డింగ్ చేయటానికి కంప్లీట్ చేసేసాను. ఒక చీర రెండు చీరల అని చెప్పాను చూసారా, ఆ ఇరవై చీరలు ఈ ఎడమ వైపు ఉన్న ఈ చీర ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేసేసానండి. ఇదిగో ఈ చీర ఆ చీర అన్నట్టు మొత్తం ఈ చీర అయితే ఇప్పుడు పెళ్లి కూతురు ఇవ్వలేదండి. ఆల్రెడీ కొన్ని చీరలు ముందు కావాలని అడిగిన వాళ్ళకి ఈ చీర ఈ చీర రెండు ప్యాక్ ప్లీటింగ్ చేసి పక్కన పెట్టాను. ఇప్పుడు ఇంకొకటి, ఇది తరంబ్రాల శారీ. ఆ పక్కన చీరలన్నీ ఉన్నాయి చూసారా, ఆ ట్రైపాడ్ పక్కన చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి చూసారా, అవన్నీ ఏం చేశాను అంటే పిన్నీసులు పెట్టేసేసుకొని మెజర్మెంట్స్ సెట్ చేసుకొని అలా పక్కన పెట్టేసి ఎవరైతే నాకు ముందు కావాలని అడిగారో, ఏ ఏ చీరలు కావాలన్నారో వాటి వాటికి ముందుగా చేయటానికి రెడీ అయిపోయి చాలా చిన్న వీడియో అన్నట్టు. ఎందుకంటే ఈ ఇరవై చీరల్ని ప్లీటింగ్ చేసి ప్రతి వీడియో అంటే ప్రతి చీరని మంచిగా ఫోల్డింగ్ చేసిన మొత్తం వీడియో కనుక మీకు ఫో వీడియో చేసి మీకు ఇచ్చాననుకో, నా మెమరీ కార్డు ఫుల్, అలానే నా ఫోన్లో ఉన్న మెమరీ మొత్తం అయిపోయింది, మెమరీ కార్డు అయిపోయింది, మొత్తం అయిపోతుందా. అలానే ఇంకొకటి ఏంటి అంటే మీకు అన్ని వీడియోస్ మీతో షేర్ చేసుకున్నాను, అన్ని చీరల ప్లీటింగ్ మీతో వీడియో షేర్ చేసుకున్నాను అనుకో, మీకు బోర్ కొడుతుంది. అందుకని చాలా క్లుప్తంగా చిన్న చిన్న వీడియోస్ మీతో షేర్ చేసుకున్నాను. ఈ మూడు చీరలు ఒక పెళ్లి వాళ్ళయ్యండి, తరంబ్రాల శారీ, ప్రతాణం శారీ, పెళ్లి చీర, ఈ మూడు చీరలు. ఇంకొకటి ఏంటి అంటే ఇందాక టెన్షను హడావిడి కంగారు అన్నాను చూసారా, ఇంకొకళ్ళు ఇంకో పదిహేడు పద్దెనిమిది చీరలు ఇచ్చారు. వాళ్ళ చీరల్లో ఈ చీర ఎక్కడ కలుస్తుందో అని కంగారు పడ్డాను. ఎందుకంటే సేమ్ శారీ వాళ్ళకి కూడా ఉందండి. అందుకని ఈ మూడు ఒక పక్కన పెట్టాను, ఆ చీరలన్నీ ఒక పక్కన పెట్టేసుకున్నాను. అందుకు కన్ఫ్యూజు కంగారు టెన్షన్ లేకుండా ఉంటుంది అన్న చెప్పిన మాట అర్థం అది. ఇప్పుడు అర్థమైంది కదా మొత్తానికి ఎన్ని ప్లేట్స్ పెట్టాను చూస్తున్నారా, మొత్తం పన్నెండు ప్లేట్స్ అయితే పెట్టాను. ఇదైతే కౌంట్ చేశానండి, ఎందుకంటే పెళ్లి చీర కదా, చాలా చక్కగా అందంగా కలర్ కాంబినేషన్ సూపర్గా అందంగా ఉంది. ఆ తర్వాత ఐరన్ చేయటం, బాక్స్ ఫోల్డింగ్ చేయటం, ఇదిగో ఇలా ప్యాక్ చేయటానికి రెడీ అవుతున్నా. మీకు బోరు కొట్టిస్తున్నాననే అనుకుంటున్నానా? అమ్మ కాదండి, బోరున్నా లేకపోయినా నా వర్క్ నేను ఇలా చేశాను. మీకు ఇంకొకటి చెప్పాలనుకుంటున్నాను, ఒక పెళ్ళి వాళ్ళకి కొన్ని చీరలు చుట్టాలు అందరూ చేయించుకుంటున్నప్పుడు ఎన్ని చీరలు ఉంటాయో అన్నది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకున్నప్పుడు చక్కగా మీతో ముచ్చట్లేస్తానండి. ఈ మూడు చీరలను రెడీ చేయటం, అలా మీతో షేర్ చేసుకోవడం. ఎలా ఉంది ఈ వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపో.